నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోలో APAAR ID ఎలా జనరేట్ చేయాలో చూపిస్తాను. APAAR ID generate చేయడానికి మీ యొక్క యూడైస్ ప్లస్ లాగిన్ చేయండి. మీకు ఇలాంటి హోమ్ స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ లెఫ్ట్లో అపార్ మాడ్యూల్ అని కనిపిస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. రైట్ సైడ్ క్లాస్ సెలెక్ట్ చేయండి. సెక్షన్ ఆల్ అలాగే ఉంచేసి గో క్లిక్ చేయండి. మీరు సెలెక్ట్ చేసినటువంటి క్లాస్లో ఉన్నటువంటి అందరి విద్యార్థుల నేమ్స్ అయితే కనిపిస్తాయి. ఈ నేమ్స్లో ఆధార్ వెరిఫై చేయబడినటువంటి విద్యార్థులకు మీరు APAAR ID generate చేయడానికి వీలవుతుంది. సో రైట్ సైడ్ స్క్రోల్ చేసినట్లయితే యాక్షన్లో జనరేట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఎవరికైతే ఆధార్ వెరిఫై అయిందో వారికి జనరేట్ ఒకసారి క్లిక్ చేయండి. కన్సెంట్ ఫామ్ అనేది మీకు ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూపెట్టినట్టుగా ఫస్ట్ I తర్వాత ఆ స్టూడెంట్ యొక్క ఫాదర్ లేదా మదర్ నేమ్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. విద్యార్థి ఎవరి ఆధార్ అయితే తీసుకొస్తారో వారి యొక్క నేమ్ ఇచ్చేసేయండి. మీరు ఎవరి పేరు అయితే ఇచ్చారో వారి రిలేషన్షిప్ సెలెక్ట్ చేసుకోండి, ఫాదర్ ఆర్ మదర్. ఆ తర్వాత వారు ఆధార్ తెచ్చారు కాబట్టి ఆధార్ సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మదర్ లేదా ఫాదర్ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఈ బాక్స్లో ఎగ్జాక్ట్గా ఇచ్చేసేయండి. సో డీటెయిల్స్ ఇచ్చేసిన తర్వాత ఒకసారి కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మీ స్కూల్ విలేజ్ నేమ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీరు అపార్ జనరేట్ చేసినటువంటి డేట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఏ రోజు సెలెక్ట్ చేశారో ఆ రోజు డేట్ ఇచ్చేసేయండి. ఇక్కడ మీ హెడ్ మాస్టర్ నేమ్ అయితే కనిపిస్తుంది. సబ్మిట్ ఒకసారి క్లిక్ చేయండి. కన్ఫర్మేషన్ అడుగుతుంది, కన్ఫర్మ్ ఒకసారి క్లిక్ చేయండి. మీరు కొద్దిసేపు వెయిట్ చేసినట్లయితే APAAR ID అనేది APAAR ID will generate within few hours అని రావడం జరుగుతుంది. ఇప్పుడు అన్ని స్కూల్స్ వారు APAAR ID generate చేస్తున్నారు కాబట్టి ఇలా రావడం జరుగుతుంది. మీకు కొన్ని గంటల్లో APAAR ID అనేది మీకు అక్కడ జనరేట్ అయ్యి విద్యార్థి నేమ్ పక్కనైతే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మీరు మళ్ళీ అపార్లోకి లిస్టులోకి వెళ్ళడం ద్వారా విద్యార్థి నేమ్ పక్కన అపార్ నెంబర్ అయితే మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి మళ్ళీ లిస్ట్ ఓపెన్ చేయండి. మీరు జనరేట్ చేసినటువంటి విద్యార్థి నేమ్కు కుడివైపును ఒకసారి మీరు గమనించినట్లయితే ఇక్కడ జనరేటెడ్ అని APAAR ID కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే ప్రతి విద్యార్థికి APAAR ID generate చేయాల్సి ఉంటుంది. Thank you.